హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to channel. ఈరోజు రెసిపీ వచ్చేసి Mokkajonna atlu. మనం ఎక్కువ శాతం మొక్కజొన్నలతో వడలు చేస్తూ ఉంటాం కదా, ఆయిల్ ఫుడ్ అని తినని వాళ్ళ కోసం ఇలా అట్లు పోసి ఇచ్చారంటే ఇష్టంగా తింటారు. ఇప్పుడు ప్రాసెస్ చూసేయండి, స్కిప్ చేయకుండా. ముందుగా ఒక మిక్సీ జార్లోకి రెండు గంటల పాటు నానబెట్టుకున్న రైస్ని వాటర్ వంపేసి ఇలా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ రేషన్ రైస్ యూస్ చేస్తున్నాను. మెత్తగా మిక్సీ పట్టుకున్నాక ముందుగా ఒలిచిపెట్టుకున్న మొక్కజొన్నలని కూడా యాడ్ చేసుకోవాలి. రెండు కప్పుల మొక్కజొన్నలకి ఒక హాఫ్ కప్పు బియ్యం అయితే సరిపోతాయి. ఇందులోకి ఒక ఐదు పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ యాడ్ చేసుకొని కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోవాలి. మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ మొక్కజొన్నల మిశ్రమాన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి ప్లేస్లో ఎండుమిర్చి అయినా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగుని యాడ్ చేసుకొని స్పూన్తో మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా ఉండాలి పిండి కన్సిస్టెన్సీ అనేది. స్టవ్ పైకి ఒక పెనం పెట్టుకొని హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా క్లాత్తో అప్లై చేసుకోవాలి. ఇక్కడ కాటన్ క్లాత్తో కాకుండా ఆనియన్తో అయినా అప్లై చేసుకోవచ్చు. ఆ తర్వాత దోశ పిండిని తీసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ దోశలు వేయడానికి నాన్ స్టిక్ ప్యాన్ అయినా ఐరన్ ప్యాన్ అయినా చక్కగా వస్తాయి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ దోశ మొత్తాన్ని మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్నాక మూత పెట్టి ఒక హాఫ్ మినిట్ పాటు కుక్ చేసుకున్నారంటే దోశ రెడీ అయిపోతుంది. సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసుకొని ఒక వన్ మినిట్ పాటు కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఈ మొక్కజొన్నలతో అట్లు రెడీ అయిపోయినట్లే. ఈ దోశలోకి మనం రెగ్యులర్గా దోశ ఇడ్లీలోకి చేసుకుంటాం కదా చట్నీ, ఆ చట్నీ అయినా టమాటో చట్నీ అయినా సూపర్ టేస్టీగా ఉంటాయి. హెల్దీ అండ్ టేస్టీ Mokkajonna atlu మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.